Friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు బంధుకు సంబంధించి మరొక కీలక ప్రకటన అయితే వచ్చిందండి. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా చూస్తున్న వారందరూ కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రైతు బంధు అనే పథకం ద్వారా ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున అయితే జమ చేస్తూ వస్తుందండి. ఇప్పటి వరకు చూసుకుంటే రైతు బంధు కింద నాలుగు ఎకరాల వారికి అయితే పూర్తి స్థాయిలో డబ్బులు అయితే జమ అయ్యాయని చెబుతుంది. ఇక ఐదు ఎకరాల వారికి ఈ రోజు నుంచి కూడా డబ్బులు జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారండి. ఈ నెల ముప్పై తారీఖు లోపు పూర్తి స్థాయిలో ఐదు ఎకరాల లోపు ఎవరైతే భూములు కలిగి ఉన్నారో ఆ రైతులందరికీ కూడా రైతు బంధు సాయాన్ని అందిస్తామని, ఇక ఐదు ఎకరాల నుంచి మిగిలిన వారికి డబ్బులు అయితే జమ అవుదని కొత్త రూల్స్ అయితే తీసుకొచ్చామని, రైతు బంధు సాయాన్ని ఐదు ఎకరాల వరకు మాత్రమే ఇస్తాము. ఇక వచ్చేసరికి రైతు భరోసా కింద మనకు రైతు భరోసా అనే పథకం ద్వారా కేవలం భూములు సాగు చేసుకున్న రైతులకు మాత్రమే రైతు భరోసా అందిస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టం చేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు కాబట్టి కేవలం ఐదు ఎకరాల వారికే సాయం అయితే అందుతుందని సీఎం రేవంత్ రెడ్డి గారు మరొకసారి స్పష్టం చేశారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకుంటారు.